ఒకరోజు పిల్లి తన కుటుంబంతో వేరే ఊరు వెళ్తుండగా మధ్యలో దారి తప్పి వేరే రూట్లోకి వెళ్తుంది. అప్పుడు అక్కడ అడవిలో నివసించే పిల్లులు ఆ కుటుంబాన్ని చూసి వేటాడి తినాలి అనుకుంటాయి. అయితే దురదృష్టవశాత్తు ఆ పిల్లి భర్త ఆ వేటగాడికి చిక్కి మరణిస్తాడు. అప్పుడు ఆ పిల్లులు రెండు ఆ మరణించిన పిల్లిని వండుకుని తినేస్తాయి. అది గమనించిన భార్య పిల్లి ధైర్యం తెచ్చుకుని ఆ రెండు పిల్లులని పెట్రోల్ పోసి నిప్పు అంటించి చంపేస్తుంది. తర్వాత త్వరగా వెనుకకు తిరిగి వెళ్లి ఒక ట్రాక్టర్ ని లిఫ్ట్ అడిగి వెళ్లిపోతుంది. ఈ కథ నుండి నేర్చుకోవాల్సిన నీతి, ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్లే ముందు ఆ రూట్ క్లారిటీగా ముందే తెలుసుకోవడం మంచిది. లేదంటే అపాయాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.